నమస్తే. Gayatri devotional by Kotukulapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. విశ్వావాసునామ సంవత్సరం, దక్షిణాయణం, వర్షరుతువు, భాద్రపదం, కృష్ణపక్షం, సోమవారం. తేదీ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు మరియు మూడు గంటల ఏడు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఆరు నిమిషాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు. యమగండం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు. వర్జ్యం ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాలు సెప్టెంబర్ తొమ్మిది నుండి ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. తిథి పాడ్యమి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు. గుళిక మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రెండు రెండు గంటల నాలుగు నిమిషాలు. Gayatri devotional by Kotukulapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.